వాక్యాన్ని చదువుకుందాం. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. మలాకీ ప్రవక్త మాట్లాడుతున్న మాటలు ఎంత అద్భుతమైనవి, ఎంత అమూల్యమైనవో ఈ మాటలు మనం నేర్చుకుందాం. అయితే నా నామమందు భయభక్తులు గల వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును అంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్న మాట, నా యందు భయభక్తుల వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును అని చెప్తున్నాడు. ఎవరు నీతి సూర్యుడు అంటే యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఉదయించే సూర్యుడు. కానీ ఇక్కడ మనం భౌతికంగా చూస్తున్నప్పుడు ఉదయించి అస్తమించే సూర్యుడు ఉన్నాడు. ఈ సూర్యుడిని మన కొరకు సృష్టించాడు ఆ నీతి సూర్యుడైన దేవుడు. అందుకే ఆయన పేరు నీతి సూర్యుడు, ఉదయించిన సూర్యుడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఉదయించును అని చెప్తా ఉన్నాడు. మొదటిది. రెండవది, అతని రెక్కలు ఆరోగ్యము కలుగచేయని చెప్తున్నాడు. రెండవది, దేవుడు ఆరోగ్యాన్ని కలుగజేసే దేవుడు. ఎందుకు అంటే ఆయన నీలో ఉన్న అనారోగ్యాన్ని, నాలో ఉన్న అనారోగ్యాన్ని, మన పాపమును భరించడానికి ఈ భూమి మీదకి వచ్చాడని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనం ఈ రీతిగా రాయబడింది. నిశ్చయముగా మన పాపములు భరించి, మన రోగాలు భరించి. మొదటిది, నిశ్చయముగా మన రోగాలు భరించి. అదే యెషయా గ్రంథం 53వ అధ్యాయము 12వ వచనము అనేకుల పాపమును భరించి అని చెప్తున్నాడు. అనేకుల పాపమును భరించిన దేవుడు. అలాగే మళ్ళా కొరింథీ రాసిన పత్రిక 2వ కొరింథీ 8వ అధ్యాయం 9వ వచనం ప్రకారంగా మనల్ని ధనవంతులు చేయడానికి ఆయన మన దరిద్రతను భరించిన దేవుడని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్న మాట, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేస్తాయి. దేవుని యొక్క రెక్కలు ఆరోగ్యము కలుగజేస్తాయి. అందుకే ఆయన సిలువలో నీ కొరకు నా కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి ఆయన లేచాడు.
కాబట్టి అంత అద్భుతమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. రెండోది ఏం నేర్చుకున్నాం? అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును అని చెప్తున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడు ఇక్కడ? క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు అంటున్నాడు. కొవ్విన దూడ చూడండి, అది అంటే మంచి బలముతో ఉంది కాబట్టి అది గంతులు వేయినట్లు మీరు గంతులు వేస్తారని దేవుడు చెప్తున్నాడు. కొవ్విన దూడ ఏ రీతిగా అయితే గంతులు వేసి అది పరిగెత్తుతుందో నీవు కూడా అలా పరిగెత్తుదురు, అలా మీరు గంతులు వేస్తారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి నీలో అనారోగ్యం ఉందని కృంగిపోతున్నావా? అప్పులు నేను కృంగిపోతున్నావా? బాధలు, కష్టాలు, శ్రమలు, ఇరుకులు నేను కృంగిపోతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్న మాట మొట్టమొదటిది, దేవుడు నీ మీద ఉదయించాలని ఆశపడుతున్నాడు. దేవుడు నీ కొరకు నా కొరకు మానవుడిగా పుట్టాడు. ఎందుకంటే మన మీద ఉదయించడానికి. రెండవది, నీలో ఉన్న అనారోగ్యాన్ని, నాలో ఉన్న అనారోగ్యాన్ని, మనలో ఉన్న పాపాన్ని తీసివేయడానికి, మనలో ఉన్న అనారోగ్యాన్ని తొలగించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద మానవుడిగా పుట్టాడని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. అంత అద్భుతమైన దేవుడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో నీవు నేను ఉంటున్నాం. మరి వీటన్నిటి జయించాలంటే ఆయన యొక్క పాదాలు పట్టుకుంటే తప్ప నీవు నేను ఏమీ చేయలేవు. మూడోది, క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. క్రొవ్విన దూడలు ఏ రీతికైతే గంతులు వేస్తున్నాయో మీరు కూడా ఆ రీతికి గంతులు వేస్తారని దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతాన్ని జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు నేను ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ఎక్కువగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. దేవుని వైపు చూడాలి. సర్వం ఆయనే మన దిక్కు, ఆయనే మన ఆధారం, ఆయనే మన సర్వం. ఆయన ద్వారా మనం ఉనికి కలిగి ఉన్నాం, ఆయన ద్వారా మనం బ్రతుకుచున్నాం, ఆయన ద్వారా మనం సలించుచున్నామని అపోస్తుల కార్యము 17వ అధ్యాయము మనకు బోధిస్తుంది. కాబట్టి ఆ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న దేవునికి మనం కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు కలిసి ప్రార్థించాలని కోరుతున్నాను. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయి.
అయ్యా, నా నామమందు భయభక్తుల వరకు మీకు నీతి సూర్యుడు ఉదయించునని చెప్పావు. నిజమే తండ్రి, మేము నీ నామమందు భయభక్తులు ఉంటే చాలు ప్రభా, మా మీద మీరు ఉదయించే దేవుడుగా మీరున్నారు. మీకు స్తోత్రాలు. రెండవది, అతని రెక్కలు ఆరోగ్యము కలగచేయనన్నావు. నీవు ఆరోగ్యాన్ని కలగజేసే దేవుడవు, నీకు వందనాలు తండ్రి. మూడవది, క్రొవ్విన దూడలు గంతులు వేయనట్టుగా మీరు గంతులు వేస్తారన్నావు. మీరు ఇచ్చిన వాగ్దానం కొరకై వందనాలు. ఈ వాగ్దానం మా జీవితంలో మీరు నెరవేర్చమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.